హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చల్ల చల్లగా ఉన్నానండి. ఎందుకు అంటారా? నేను పాలుతో తోడు అన్నాన్ని తయారు చేసుకుంటున్నా. ఇది తింటే బాడీ అంతా కూడా వీటు తగ్గిపోయి కూల్ కూల్గా ఉంటాం. మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో అయితే చేసేసానండి. ఇది ముందు రోజునే రాత్రి వండే అన్నం కాస్త ఎక్కువ ఉండేటట్టు చేసుకున్నానండి. ఒక మట్టి పాత్రను తీసుకున్నా. దీంట్లో మనకి తోడు అన్నం చాలా బాగుంటుందండి. ఇదిగోనండి అన్నాన్ని అయితే వేసానండి. తర్వాత మనం ఇక్కడ చిక్కటి పాలుని నేను కాయటం వలన మనం ఈ అన్నానికి సరిపడగా వాటర్ని అయితే తీసుకుందామండి. చిన్న గ్లాసుడు వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని అప్పుడు మనం గోరువెచ్చని పాలైతే తోడు పెడతాం కదండి పెరుగుకి. అలా కాకుండా ఇక్కడ మనం కొంచెం వేడిగా అయితే వెయ్యాలండి. ఎందుకంటే ఇక్కడ అన్నం ఉంది కదా, అన్నం వెయ్యగానే పాలు చల్లారిపోతాయి. అందుకని కొంచెం టీ తాగే వేడి వేసుకోవచ్చు. వేసుకున్నాక ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుంటే రాత్రంతా ఈ పాలులో పెరుగులో తయారైన ఉల్లిపాయ మంచి టేస్ట్ వస్తుందండోయ్. అలానే చాలా చలవ చేస్తుంది. వేసవి అంతా కూడా ఇలాంటి తోడు పెట్టిన అన్నం తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఒక్క స్పూను పెరుగైతే వేసానండి. మనం ఇక్కడ ఉల్లిపాయ వేయటం వలనండి పెరుగు ఎక్కువే వేసుకోవాలి. మనకి అదే మామూలు మజ్జిగలో అయితే ఇంత పెరుగు వేస్తే పులపొస్తుంది, కానీ ఇది మాత్రం రాదండి. ఇది కుండలో తయారు చేస్తున్నాం కాబట్టి మంచి బ్యాక్టీరియా ఎక్కువ ఉత్పత్తి అవటానికి ఉపయోగపడుతుంది. చూసారా ఎంత చూడటానికి ఎంత బాగుంది కదండి. ఇలా రాత్రంతా ఉంచేస్తే ఉదయానికి చక్కటి పెరుగు తోడు అన్నం తయారైపోతుంది. ఈ అన్నం నేనైతేనండి లంకలోకి నాకు బాబాయికి ఇద్దరికీ సరిపోతుంది. ఇలా మీకు కుండ లేదని బాధపడకండి, స్టీల్ బాక్స్లో కూడా చేసుకోవచ్చు. ఇలా చూసారా పెరుగు చూడండి ఎంత అన్నం పీల్చుకొని ఎంత టేస్ట్ ఉంటుందండి. మనం మామూలుగా తినే అన్నం కంటే ఈ అన్నం చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా అస్సలు కారం లేదండి. నేనైతే పరపరా నవలేసా. ఈ అన్నం తింటేనండి ఎంత ఎండలో పని చేసినా బాడీ అంతా కూడా కూల్ అయిపోతుంది. మా ఇద్దరికీ కూడానండి నేను లంకలోకి ఈ అన్నం పట్టుకుని వెళ్ళానండి. అక్కడ తోటలో బంతి పువ్వులు పచ్చిమిర్చి కొయ్యటానికి కూలీలు వచ్చారండి. కనీసం కూర్చుని చూడటానికన్నా ఉండాలి రా అంటే వెళ్తున్నాను. అందుకే చల్లగా ఉండాలని నేనైతే ఇలా రెడీ చేసుకున్నానండి. పెద్దల మాట సద్దన్నం మూట అంటారు కదండి. ఎంత మంచి పనులు చేసే అన్నాన్ని ఆ మాట ఇంకా సరిపోదని అనుకుంటాను. ఇప్పుడు కాస్త ఉప్పు అయితే వేస్తున్నానండి. వేసి బాక్స్ని అయితే మూత అయితే పెట్టేసా. ఇప్పుడు మనం ఈ అన్నాన్ని మంచి ఎండలో కూడా తింటే కూల్గా అయిపోతాం. ఉల్లిపాయ ఎంతో సలవ చేస్తుందండి. అలాగే రాత్రంతా ఉండటం వల్ల మంచి రుచి అయితే వచ్చింది. ఇదిగోనండి మన వాళ్ళైతే పచ్చిమిర్చి బిజీగా కోసేస్తూ ఉన్నారు.
వీరితో పాటు ఎండలో వారు ఉన్నంతసేపు ఉండాలి అంటే మన బాడీ కూల్గా ఉండాలి. కూల్గా ఉంటేనే కదా మనం అలవాటు లేని పని అయినా ఈ ఎండలో వారితో పాటు నేను కూడా కూర్చుని పని చేయటానికి నా బాడీ నాకు సహకరించాలి కదా. నాకైతే చాలా కూల్గా ఉందండి. ఇలా మీరు కూడా ఈ వేసవి అంతా కూడా ట్రై చేయండి. ఎలా అనిపించిందో అన్నది మాత్రం కామెంట్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Bye bye.